హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు జూన్ పది తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు ధరలు తెలుసుకుందాం మదనపల్లి మార్కెట్లో రోజు టమోటా ధరలు మళ్లీ స్వల్పంగా తగ్గి నిన్నటి ధరలు లాగానే వెళ్తున్నాయి మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే బెల్ బటన్ నొక్కండి ఇంకా మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి ఈ వీడియోను పూర్తిగా చూడండి మదనపల్లి టీవీఎస్ మండీలో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం మార్కెట్లో తక్కువ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ నూట యాభై నుంచి రెండు వందల వెళ్తున్నాయి ఇక ఫస్ట్ క్వాలిటీ కాయలు రెండు వందల ముప్పై నుండి మూడు వందలు రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి ఇక సూపర్ క్వాలిటీ టమాటాలు మూడు వందల ఇరవై నుంచి నాలుగు వందల అరవై రూపాయలు ధర పలుకుతున్నాయి ఇక టాఫ్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నాలుగు వందల యాభై నుంచి ఆరు వందలు రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటి వరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల అరవై రూపాయలు వరకు వెళ్తున్నాయి ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేర్ ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఎన్వీకే ఆ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు